Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 45వ భాగాన్ని వినేద్దాం. శ్రీ చిరుకోపంగా రుద్రాన్ని కసురుతూ లోపల నవ్వుతూ ఉంటుంది. ఇంతలో ఎవరో దగ్గుతున్న శబ్దం వినిపిస్తుంది. శ్రీ, రుద్ర ఇద్దరూ అటువైపు చూసి షాక్ అవుతారు. వాళ్ళ వెనకాల చక్రధర్ గారు, చారి నవ్వుతూ నిలబడి ఉంటారు. రుద్ర వెంటనే లేచి వెళ్ళి చక్రధర్ గారిని హక్ చేసుకుంటాడు. శ్రీ వాళ్ళని చూసి నవ్వుతుంది. చక్రధర్ గారు రుద్ర వీపు నిమురుతూ, వచ్చేసానన్నా, నీకోసమే వచ్చేసా, ఇంక నువ్వు బాధపడకు. I wish you many more happy returns of the day నాన్న అని అంటాడు. రుద్ర తన తండ్రిని చూసిన ఆనందం అంతా తన కళ్ళ నుంచి బయటికి తెస్తూ thank you dad అంటాడు. చక్రధర్ గారు రుద్ర కళ్ళను తుడిచి ఎలా ఉన్నావు నాన్న అంటాడు. రుద్ర నవ్వుతూ శ్రీని చూసి చాలా బాగున్నా డాడ్ అంటాడు. ఏమైనా ప్రాబ్లం ఉందా నాన్న అని అడుగుతాడు. నో డాడ్, నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, టీకీ నన్ను బాగా చూసుకుంటుంది అంటాడు రుద్ర. చక్రధర్ గారు శ్రీని చూస్తారు. ఆమె నవ్వుతూ ఆయన దగ్గరకు వచ్చి కాలు మొక్కుతుంది. చక్రధర్ గారు శ్రీని పైకి లేపి, అటు తిరిగి ఇటు తిరిగి నా మేనకోడల్ని నా కోడలుగా తెచ్చుకున్నానన్నమాట అని అంటారు. అన్నమాట కాదు సార్, ఉన్నమాటే అంటాడు చారి. శ్రీ నవ్వుతూ ఎలా ఉన్నారు అంటుంది. బానే ఉన్నాను తల్లి, మీకు దూరంగా ఎలా ఉంటావు, నువ్వెలా ఉన్నావు అని అడిగాడు. శ్రీ తనని తాను చూపిస్తూ ఇదిగో ఇలా ఉన్నాను అంటుంది. చారి నవ్వుతూ మీరేం మారలేదు మేడం అంటాడు. రుద్ర చక్రధర్ గారి దగ్గరకు వచ్చి ఈసారి నా బర్త్డే గిఫ్ట్ ఏంటి డాడ్ అని అంటాడు. నీకు గిఫ్ట్ ఇవ్వకుండా ఎలా ఉంటాను నాన్న అని చెప్పి చారి వైపే చూస్తాడు చక్రధర్. చారి బ్యాగ్లో నుంచి కొన్ని పేపర్స్ తీసి చక్రధర్ గారికి ఇస్తాడు. ఆయన అవి తీసుకుని రుద్రాకిస్తాడు. రుద్ర చాలా ఎగ్జైట్ అవుతూ ఏంటి డాడీ ఇవి అని అంటాడు. చక్రధర్ గారు నవ్వుతూ చూడు నాన్న, నీకే తెలుస్తుంది అని అంటాడు. రుద్ర ఆ పేపర్స్ తీసుకుని చూస్తాడు. శ్రీ చక్రధర్ గారిని చూస్తూ ఉంది. ఆయన శ్రీని చూసి నవ్వుతూ ఇవి సైట్ పేపర్స్, అందులో మనం ఇంకొక కంపెనీ పెట్టబోతున్నాం, అది కూడా మీ ఇద్దరి పేరు మీద ఈ సైట్ తీశాను అని అంటాడు. శ్రీ షాక్ అవుతుంది. రుద్ర చక్రధర్ గారిని హక్ చేసుకుని thanks dad, నేను అడగకుండానే నా మనసులో ఉన్నది మీరు తెలుసుకుని నాకు అన్నీ ఇచ్చేస్తారు అని అంటాడు. ఆయన నవ్వుతూ ఇంకా నువ్వు సైట్కి వెళ్ళి చూసి నీకు నచ్చితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం నాన్న అని అంటాడు. రుద్ర చక్రధర్ గారిని చూసి మీరు సెలెక్ట్ చేస్తే నాకు నచ్చకుండా ఉంటుందా డాడ్, కానీ మీకోసం ఒకసారి వెళ్ళి చూస్తా, ఏమంటావు టీకే అని అంటాడు. శ్రీ తేరుకుని అయోమయంగా వీళ్ళని చూసి మీరు కంపెనీ పెడితే దానికి నా పేరు కూడా పెట్టడం ఏంటి అని అంటుంది. రుద్ర చక్రధర్ ఇద్దరు ఒకేసారి కోపంగా మీరు కాదు మనము అని అంటారు. వాళ్ళిద్దరూ అలా కోపంగా మాట్లాడేసరికి శ్రీ కొంచెం భయపడుతుంది. అది కాదు, నా పేరు ఎందుకు అని అని అంటూ ఉండగా, చూడు శ్రీ, నా కొడుకు మీ ఇద్దరి పేరు మీద ఒక కంపెనీ పెట్టాలి అనుకున్నాడు. ఈ పని మీదే నాకు ఇష్టం లేకుండా నేను మిమ్మల్ని వదిలి వెళ్ళాను. మనం కంపెనీ కట్టడానికి కావాల్సిన పర్మిషన్స్ అన్నీ తీసుకున్నాను. ఇక ఏ ప్రాబ్లం రాదు, ఇప్పుడంతా ఓకే, మనం కట్టడం ఒక్కటే బ్యాలెన్స్ అని అంటాడు.
శ్రీ వాళ్ళతో ఏం మాట్లాడితే కోప్పడతారేమో అనుకుని సైలెంట్ అయిపోతుంది. ఇంతకీ కంపెనీ పేరు ఏమనుకున్నావు నాన్న అంటాడు చక్రధర్. రుద్ర శ్రీని చూసి నవ్వుతూ శ్రీ రుద్ర డాడ్ అని అంటాడు. శ్రీ ఆశ్చర్యంగా రుద్రాని చూస్తుంది. చక్రధర్ గారు నవ్వుతూ మంచి పేరే పెట్టావు అని రుద్ర భుజం తడుతాడు. ఇలాగే నిలబడి మాట్లాడతారా లేక ఫ్రెష్ అయి తినేదేమైనా ఉందా అంటుంది. అవును మేడం, ముందే చాలా ఆకలిగా ఉంది మేడం, ఫ్రెష్ అయ్యి మళ్ళీ అయినా అవుతాం కానీ ముందు తింటాం మేడం అని ప్లేట్ తీసుకుంటాడు చారి. శ్రీ చారి చెయ్యి మీద ఒక్కటి కొట్టి ప్లేట్ లాక్కుని, చారి గారు మీకు అల్లరి ఎక్కువైపోయింది, ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, అప్పుడే మీకు కానా అని అంటుంది. చారి ఏడుపు మొహం పెట్టుకుని చక్రధర్ గారిని చూస్తాడు. ఆయన నవ్వుతూ నాకు ఆకలేస్తుంది చారి, నేను వెళ్ళి ఫ్రెష్ అవుతా అని వెళ్ళిపోతాడు. చారి కూడా ఇంకేం చేయలేక వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళగానే శ్రీ రుద్ర చేయి పట్టుకుని గదిలోకి లాక్కెళ్తుంది. రుద్ర నవ్వుతూ శ్రీతో వెళ్తాడు. శ్రీ గదిలోకి వెళ్ళి డోర్ వేసి రుద్రాని గోడ కానించి రుద్ర గొంతు మీద మోచేతిని పెట్టి కోపంగా, ఏంట్రా కంపెనీకి సగం నా పేరు పెడతానంటావేంట్రా, ఇంకా ఆ ల్యాండ్కి కూడా నా పేరెందుకు, మొత్తం మీ పేరే పెట్టించుకో అని అంటుంది. రుద్ర శ్రీ నడుం మీద చేతులు పెట్టి నవ్వుతూ, నువ్వు నా భార్య విటీకే, నాలో సగం, అలాంటిది కంపెనీ పేరులో కూడా సగం పెడితే నీకిష్టం, నీకు నష్టం ఏమీ కాదులే అని అంటాడు. శ్రీ కోపంగా, నాకేం వద్దు, ముందు పేరు అది పెట్టా అని ఏదో మాట్లాడేలోపే రుద్ర శ్రీని లాక్కుని శ్రీ పెదవులకి ముద్దు పెడతాడు. అనుకోని ఈ పరిణామానికి శ్రీ షాక్ అవుతుంది. రుద్ర శ్రీని గోడ కానించి అలాగే ముద్దు పెడతాడు. ఆమె కూడా రుద్రాకి సహకరిస్తుంది. కాసేపటికి రుద్ర శ్రీని వదులుతాడు. ఆమె నవ్వుతూ రుద్రాని చూస్తుంది. రుద్ర నవ్వుతూ, నువ్వు నాకు ఇంత దగ్గరగా ఉంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను టీకే, పైగా కోపంగా ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే అస్సలు చేసుకోలేను అని శ్రీ మెడ మీద ముద్దు పెడతాడు. శ్రీ సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. రుద్ర తన చేత్తో శ్రీ తల పైకి లేపి శ్రీనే చూస్తూ, నువ్వు సిగ్గుపడినప్పుడు నీ బుగ్గలు భలే ఎరుపెక్కుతాయి తెలుసా అని శ్రీ బుగ్గల మీద ముద్దు పెడతాడు. ఆమె నవ్వుతుంది. రుద్ర శ్రీ పెదవుల్ని చూస్తూ, ఇంకా ఈ పెదాలు రంగు కూడా అవసరం లేకుండా గులాబీ రేకులా ఎంత ఎర్రగా ఉంటాయో తెలుసా అని పెదవులకి ముద్దు పెడతాడు. ఆమె నవ్వుతూ రుద్ర భుజం చుట్టూ చేతులు వేసి, నువ్వు కూడా చాలా అందంగా ఉంటావు తెలుసా అని రుద్రాకి ముద్దు పెట్టబోతుంది. ఇంతలో డోర్ కొట్టిన శబ్దం వినిపిస్తే ఇద్దరు తేరుకుని దూరం జరుగుతారు. రుద్ర కోపంగా, ఛా, ఇలాంటి టైంలో డిస్టర్బ్ చేయకూడదని మినిమం కామన్ సెన్స్ కూడా లేదా, ఎవరు వచ్చింది అని గొనుక్కుంటూ వెళ్ళి డోర్ తీస్తాడు. శ్రీ రుద్ర ఉడుక్కోవడం చూసి నవ్వుకుంటుంది. రుద్ర డోర్ తీయగానే ఎదురుగా దీపు మనులుంటారు. రుద్ర వాళ్ళని చూసి, వచ్చారా శంకిని లంకినీలు, మా ఏకాంతాన్ని ఆటంకం పరచడానికి మీరు తప్ప ఇంకెవరికి అవసరం ఉంటుంది అని అంటాడు. దీపు మను ఇద్దరు మొహాలు చూసుకుంటారు. రుద్ర కోపంగా, చేసిందంతా చేసి గుడ్లగూబల్లా ఎలా చూస్తున్నారు చూడు అంటూ గట్టిగా తప్పుకోండి అని అంటాడు. రుద్ర అరుపుకి భయపడి ఇద్దరు తప్పుకుంటారు. రుద్ర వాళ్ళని చూసుకుంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుని భుజాలు ఎగరేసి శ్రీ దగ్గరికి వెళ్తారు. శ్రీ బెడ్ మీద కూర్చొని రుద్ర ఫ్రస్ట్రేషన్ చూసి పడి పడి నవ్వుతూ ఉంటుంది. ఆమె నవ్వు చూసి మొత్తం సెట్ అయిందని అర్థం చేసుకుని ఊపిరి పీల్చుకుంటారు. దీపు మనులు శ్రీకి అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు కూర్చుంటారు. వాళ్ళు కూర్చోగానే శ్రీ నవ్వడం ఆపేస్తుంది. మను బాధగా, శ్రీ మా మీద కోపమా అని అడుగుతుంది. శ్రీ మౌనంగా ఉంటుంది. కోపమా కొత్తిమీర కట్ట, దీనికి మన మీద కోపం రాదులే, వేరే ఏదేమైనా అడుగు అంటుంది దీపు. శ్రీ దీపుని కోపంగా చూస్తుంది. పాస్ట్ తలుచుకుని బాధేసిందా శ్రీ అంటుంది మను. శ్రీ సైలెంట్గా ఉంటుంది. పాస్టు లేదు పచ్చిమిర్చి పేస్టు లేదు కానీ నెక్స్ట్ క్వశ్చన్ అడుగు అంటుంది దీపు. శ్రీ దీపుని గుర్రుగా చూస్తుంది. దీపు నవ్వుతూ, ఏంటి పాప అలా చూస్తున్నావు, వేస్తావా ఒక పెగ్గు, దానిలోకి తింటావా చికెన్ లెగ్గు, ఈరోజు సాయంత్రమే అని అంటుంది. అది కాదు అంటుంది మను. కాదు లేదు, కాలిపోయిన కాకరకాయ లేదు, నెక్స్ట్ క్వశ్చన్ అంటుంది దీపు. శ్రీ దీపుని మింగేసేలాగా చూస్తూ ఉంటుంది. Thanks thanks Shri, మమ్మల్ని ఏమీ అనలేదే అంటుంది మను. శ్రీ మౌనంగా ఉంటుంది. దీనికి thanks లేదు తాటి ఆకులు లేదు కానీ నెక్స్ట్ క్వశ్చన్ అంటుంది దీపు. ఒసేయ్ నువ్వు ఆగవే శ్రీ, నువ్వు ఇలాగే మాట్లాడకుండా ఉంటే మేమేమనుకోవాలి, ఏదైనా మాట్లాడు, అందులోనైనా వెతుక్కుంటాం అంటుంది మను. ఏం వెతుక్కుంటావు, కూరలో ఆవాలా జీలకర్ర అంటుంది దీపు. శ్రీకి ఇంకా సహనా నశించి లేచి కోపంగా ఇద్దరు గొంతులు పట్టుకొని బెడ్ కానించి కోపంగా, ఏంటే పిచ్చి పట్టిన కుక్కలు, చేసింది వెదవు పని, మళ్ళీ నేనేమంటానని నా మీదే సెటైర్స్ వేసి నేను మిమ్మల్ని ఏమీ అనకుండా డైవర్ట్ చేద్దామనుకుంటున్నారా అని అంటుంది. దీపు నవ్వుతూ తెలిసిపోయిందా అంటుంది. శ్రీ దీపుని గట్టిగా పట్టుకొని, నువ్వు మాట్లాడుకు, అంతా నీ వల్లే వచ్చింది, అదేదో నన్ను బంగపోతుంటే కాసేపు మిమ్మల్ని ఏడిపిద్దామనుకుంటే నువ్వు చెడగొడతావా పిచ్చి పట్టిన కోతి అని అంటుంది. మను నవ్వుతూ, ఒసేయ్ ఈసారికి వదిలేవే, నీకు పుణ్యం ఉంటుంది అంటుంది. శ్రీ కోపంగా, ఏంటి వదిలేసేది, మీరు చేసిన పనికి నా కేకేని బుజ్జగించేసరికి ఎన్ని చేయాల్సి వచ్చిందో తెలుసా, నా తల ప్రాణం తోక్కొచ్చింది, ఏది ఏమైనా ఈరోజు మీరు నా చేతిలో చచ్చారే అంటుంది. దీపు మనులు మొహాలు చూసుకుని శ్రీని గిలిగింతలు పెడతారు. ఆమె నవ్వుతూ వాళ్ళని వదిలేసి వాళ్ళకి కూడా గిలిగింతలు పెడుతుంది. ముగ్గురు అలా పెట్టుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. కాసేపటికి అలసిపోయి అలాగే బెడ్ మీద పడిపోతారు. ముగ్గురు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. ఇంతలో మను చేతికి శ్రీ ఫోన్ తగిలి ఆన్ అవుతుంది. మను దాన్ని తీసుకుని చూస్తుంది. అందులో కార్తిక్ నుంచి మెసేజ్ వచ్చింది అని ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది. మను అలా ఉండిపోయేసరికి శ్రీ దీపు ఏమైందే అని అడుగుతారు. మను షాక్లో ఉండే వాళ్ళకి ఫోన్ చూపిస్తుంది. అందులో Rudra is in danger, don't leave him alone అని అంటుంది. అది చూసి శ్రీ, దీపు షాక్ అవుతారు. శ్రీ వెంటనే లేచి పరిగెడుతూ హాల్లోకి వెళ్తుంది. హాల్లో చక్రధర్ గారు, చారి, వంశీ, అశోక్ తింటూ ఉంటారు. శ్రీ రుద్ర కోసం చుట్టూ చూస్తుంది. అశోక్కి శ్రీ చూపు అర్థమై నవ్వుతూ, రుద్ర ఏదో సైట్ చూడడానికి ఇప్పుడే వెళ్ళాడు శ్రీ అని అంటాడు. శ్రీ అది వినగానే షాక్ అయి భయంతో చేతులు కాళ్ళు వణుకుతాయి. చక్రధర్ గారు శ్రీని గమనించి శ్రీని పిలుస్తారు. ఆమె పలక్కుండా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో దీపు, మనులు అక్కడికి వస్తారు. చక్రధర్ గారు శ్రీని గట్టిగా పిలుస్తారు. ఆమె ఉలిక్కిపడి చక్రధర్ గారిని చూస్తుంది. ఏమైంది శ్రీ, ఎందుకు అలా అయిపోయావు అని అడుగుతాడు. ఆమె తడబడుతూ ఏం లేదు మావయ్య అంటుంది. ఏమైనా ప్రాబ్లమా తల్లి అంటాడు చక్రధర్. శ్రీ భయంగా, అలాంటిదేమీ లేదు మావయ్య, నేను బాగానే ఉన్నాను, అసలు ఆయన ఎందుకు వెళ్ళారు అంటుంది. రుద్ర మీ పేరు మీద కొన్న సైట్ని చూడ్డానికి వెళ్ళాడు తల్లి, వచ్చేస్తాడులే, నువ్వేం కంగారు పడకు అంటాడు. ఎప్పుడు వస్తారు అంటుంది దీపు. సైట్ చూసి వచ్చేస్తా అన్నాడు అంటాడు వంశీ. రుద్రాని ఒక్కనే ఎందుకు పంపించారు, వెళ్ళేటప్పుడు మమ్మల్ని పిలవచ్చు కదా అంటుంది మను. ఆఫీస్లో కొంచెం వర్క్ ఉందని చంద్రశేఖర్ వర్మ గారు ఫోన్ చేశారు, ఒకేసారి అది కూడా చూసుకుని వస్తానని శ్రీని చూస్తే నేను వెళ్ళలేను, త్వరగా వచ్చేస్తానని చెప్పి వెళ్ళాడు అంటాడు అశోక్. శ్రీ కంగారుగా చక్రధర్ గారిని చూసి నేను బయటికి వెళ్ళొస్తాను మావయ్య అని అంటుంది. చక్రధర్ గారు తింటూనే ఎక్కడికి అంటారు. శ్రీకి ఏం చెప్పాలో అర్థం కాక అది అది అంటూ నసుకుతూ ఉంటుంది. ఇంతలో దీపు అందుకుని మేము షాపింగ్ చేయాలనుకుంటున్నాం అంకుల్, అందుకే వెళ్ళొస్తాం అని అంటుంది. శ్రీ, మనులు ఇద్దరు దీపుని మెచ్చుకోలుగా చూస్తారు. ఇప్పుడు షాపింగ్ ఎందుకు, మీకు కావాలంటే షాప్ని ఇక్కడికి తీసుకొస్తా కదా అంటాడు చక్రధర్. శ్రీ తల కొట్టుకుంటూ, లేదు మావయ్య, నేను రుద్రాకి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాను, ప్లీజ్ మావయ్య పంపించరా అని అడుగుతుంది. చక్రధర్ గారు వంశీని చూసి నువ్వు కూడా వాళ్ళకు తోడుగా వెళ్ళు అని అంటారు. శ్రీ, దీపు, మనులు ఒకరినొకరు చూసుకుని ఒకేసారి గట్టిగా వద్దు అని అంటారు. అందరూ ఆశ్చర్యంగా వేళ్ళనే చూస్తారు. శ్రీ చిన్నగా తడబడుతూ, అది మామయ్య, వంశీ రుద్ర ఫ్రెండ్ కదా, మేం తీసుకునేది రుద్రాకి చెప్పేస్తాడు, పైగా ఇది గర్ల్స్ షాపింగ్, చాలా లేట్ అవుతుంది, మాకు ఏ తోడు వద్దు మావయ్య, మేము వెళ్ళి వచ్చేస్తాం, మమ్మల్ని నమ్మండి మావయ్య అని అభ్యర్థనగా అడుగుతుంది. చక్రధర్ గారు నవ్వుతూ, సరే మీ ఇష్టం, కానీ రుద్ర వచ్చేలోగా మీరు వచ్చేయండి అంటారు. శ్రీ, మను, దీపు ఎగురుతూ thank you, thank you so much అని కార్ కీస్ తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. అందరూ వీళ్ళు వెళ్ళిన వైపే అయోమయంగా చూస్తూ ఉంటారు. చారీ తింటూ, షాపింగ్ అంటే ఈ ఆడవాళ్ళకి ఎంత ఇష్టం ఎందుకో అని అంటాడు. అందరూ నవ్వుకుంటూ తింటూ ఉంటారు. అశోక్ చక్రధర్ గారిని చూసి, అంకుల్ నాకు ఒక డౌట్ ఉంది చెప్తారా అని అంటాడు. చక్రధర్ గారు చెప్పు అన్నట్టు చూస్తారు. రుద్ర బర్త్డే ముందే చేసేశారుగా, ఆ తర్వాత రోజే వాళ్ళ పెళ్ళి కూడా అయింది, మళ్ళీ అప్పుడే రుద్ర పుట్టినరోజు జరుపుకోవడం ఏంటి అంకుల్, ఒకే సంవత్సరంలో రెండు పుట్టినరోజులు జరుపుతున్నారేంటి అంటాడు. చక్రధర్ గారు తినడం ఆపేసి అశోక్ని చూసి, నా భార్య మొదటిసారి కడుపుతో ఉన్నప్పుడు బిడ్డ పుట్టాడు, కానీ ఆరోగ్యం బాగోలేక పుట్టిన ఒకరోజు తర్వాత చనిపోయాడు. తర్వాత మళ్ళీ తనకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మొదటి బిడ్డ పుట్టినరోజుని రుద్రాకి జరపమని నాకు చెప్పింది. అలా తన కోరిక ప్రకారం నా మొదటి బిడ్డ పుట్టినరోజుని, రుద్ర పుట్టినరోజుని రెండు జరుపుతున్నాను. అలా ఒకేసారి రెండు పుట్టినరోజులు రుద్రాకి చేస్తున్నా అంటాడు. అందరూ ఇక ఏమీ మాట్లాడకుండా బాధగా తినడం కంప్లీట్ చేసి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కార్ని దీపు డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. శ్రీని మను ఓదారుస్తూ ధైర్యం చెప్తూ ఉంటుంది. దీపు ఊపిరి పీల్చుకుంటూ, ఏంటే బాబు మీ మామయ్య అలా ఉన్నాడు, ఆయన ఒప్పించడానికి మన తల ప్రాణం తోకొచ్చేసింది బాబోయ్ అని అంటుంది. శ్రీ దీపుని చూసి, ఎక్కువ మాట్లాడకుండా నోరు మూసుకొని డ్రైవ్ చేయి, లేకపోతే డ్రైవ్ చేయడానికి పనికి రాకుండా నీ కాలు విరగ్గొడతా అని అంటుంది. దీపు కోపంగా శ్రీని చూసి, ఇప్పుడు నీకు నేనేం చేశాని నా మీద కోప్పడుతున్నావు? అయినా నీ మొగుడికి అంత తొందర ఏంటి? ఎవరినైనా తోడుగా తీసుకుని వెళ్ళొచ్చుగా, ఇలా చేస్తే ఆ మహానుభావుడికి మనం కాపలా కాయలేక చస్తున్నాం అని అంటుంది. శ్రీకి కోపం నసాలానికి ఎక్కి దీపు గొంతు పట్టుకుంటుంది. దీపు గట్టిగా, ఒసే రాకాసి వదలవే, ఇలా చేస్తే మనం సైట్కి కాదే కాటికెళ్ళాలి అని అరుస్తూ ఉంటుంది. శ్రీ కోపంగా, ఏంటే పిచ్చి కుక్క కరిచిందా, నా భర్త గురించి ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు అంటుంది. ఓ యబ్బో వచ్చేసిందండి పెద్ద నారీమణి, వీళ్ళకు ఉన్నది చెప్తే కూడా కోపాలు రోషాలు వస్తున్నాయి అంటుంది దీపు. శ్రీ కోపంగా, ఒసేయ్ నువ్విప్పుడు ఇలాగే వాగితే లారీ కింద తోసేస్తా, వంశీకి విముక్తన్నా వస్తుంది అంటుంది. దీపు నవ్వుతూ, ఆ పని చేయవే తల్లి, నీకు పుణ్యం ఉంటుంది, వాడి మొహం రోజు చూడలేక చస్తున్నాను, ఇలా అన్నా అయితే నరకానికి వెళ్ళి అక్కడున్న రాక్షసులతో బ్రేక్ డ్యాన్స్ అన్నా వేస్తా అంటుంది. శ్రీ కోపంగా, ఒసేయ్ బండదానా, ఈరోజు చచ్చావే నా చేతిలో అని దీపుని భుజం మీద కొడుతూ ఉంటుంది. దీపు నవ్వుతూ ఉంటుంది. మను గట్టిగా ఆపండి అని అరుస్తుంది. శ్రీ దీపు ఇద్దరు మను అరుపుకి సైలెంట్ అయిపోతారు. మను కోపంగా, ఇప్పుడు మనం ఎందుకు వెళ్తున్నాం, మీరేం పని చేస్తున్నారు, ఇంత టెన్షన్లో కూడా మీరు కొట్లాడుకోవడం అవసరమా అంటుంది. దీపు శ్రీ మాట్లాడబోతుండగా మను గట్టిగా, ఆపేయండి, ఇంకా మీరు ఒక్క మాట మాట్లాడినా కొట్టేస్తాను జాగ్రత్త, నోరు మూసుకొని కూర్చోండి, దీపు నువ్వు త్వరగా డ్రైవ్ చేయి అని అంటుంది. దీపు ఏం మాట్లాడకుండా రుద్ర దగ్గరికి ఫాస్ట్గా పోనిస్తుంది. శ్రీకి మాత్రం మనసులో కేకే నేను వచ్చే వరకు జాగ్రత్తగా ఉండరా అని అనుకుంటూ పైకి చూసి, దేవుడా నా కేకేని కాపాడవా అని వేడుకుంటుంది. రుద్ర సైట్కి వచ్చి సంతోషంగా అంతా చూస్తూ తను అక్కడ పెట్టబోయే కంపెనీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత శ్రీకి చూపించాలని ఫోన్ తీసి ఆ సైట్ని ఫోటోలు తీసుకుని ఆఫీస్కి వెళ్దామని కారు తీస్తాడు. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చాయో కానీ రెండు లారీలు ఫాస్ట్గా వచ్చి సరాసరి రుద్ర కారుని గుద్దేస్తాయి. రుద్ర షాక్ అయి ఏం జరిగిందో తెలుసుకునే లోపే రుద్ర కారు బోల్తా పడుతుంది. రుద్ర లేవడానికి ట్రై చేస్తాడు కానీ కాలు సీట్ కింద ఇరుక్కుపోయి ఉంటుంది. కాలుని విడిపించుకోవడానికి చూస్తాడు కానీ అది రాదు. రుద్ర కోపంగా డామెట్ అనుకుని పక్కకు చూస్తాడు. ఆ లారీ రుద్రాని ఇంకొకసారి ఢీ కొట్టడానికి వస్తూ ఉంటుంది. రుద్ర ఫాస్ట్గా కాలుని విదిలిస్తాడు కానీ అది రాదు. ఆ లారీ రుద్ర దగ్గరగా వస్తుంది. రుద్రాకి ఇంకా ఏమీ చేయలేనని కళ్ళు తెలిసి కళ్ళు మూసుకొని శ్రీని గుర్తు తెచ్చుకుంటాడు. రుద్రాకి శ్రీని తలుచుకోగానే శ్రీ నవ్వు గుర్తుకొచ్చి బాధగా, కళ్ళల్లో నీళ్లు వస్తాయి. మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా వస్తున్న ఆ లారీల్ని నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇంకా అవి ఒక్క నిమిషంలో రుద్రాని గుద్దేస్తాయనగా ఒక పెద్ద కారు వచ్చి రుద్ర కారుకి అడ్డుపడుతుంది. అది చూసి ఆ లారీ డ్రైవర్లు సడన్ బ్రేక్ వేస్తారు. అలా జరగడంతో రుద్ర షాక్ అవుతాడు. లారీ డ్రైవర్లు ఇంకా కొంతమంది రౌడీలు ఆ లారీల నుంచి దిగి ఆ కారుకి ఎదురుగా నిలబడతారు. కారు డోర్ ఓపెన్ అవుతుంది. రుద్ర ఆ కార్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అందులో నుంచి ఒకతను కాలు ముందుకు పెడతాడు. రుద్రాకి అతనెవరో తెలుసుకోవాలన్న కుతూహలం పెరుగుతూ ఉంటుంది. ఇంతలో శ్రీ వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. శ్రీ వెంటనే కారు దిగి రుద్రాని చూస్తుంది. శ్రీకి రుద్రాని అలా చూసి ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయిపోతుంది. అతను కారులో నుంచి దిగుతాడు. దీపు మనులు అతన్ని చూసి నోరెళ్ళబెడతారు. అతను స్టైల్గా గాగుల్స్ తీసి షర్ట్ ముందు పెట్టుకుని నవ్వుతూ రుద్రాని చూస్తాడు. రుద్ర అతన్ని చూడగానే షాక్ అయి అంష్ అని అంటాడు. అంష్ నవ్వుతూ రుద్ర దగ్గరకొచ్చి చెయ్యి ఇస్తాడు. రుద్ర షాక్లోనే నవ్వుతూ చెయ్యి అందుకుంటాడు. అంష్ రుద్రాని బయటికి తెస్తాడు. శ్రీ ఏడుస్తూ రుద్ర దగ్గరకు వచ్చి రుద్రాని హక్ చేసుకుంటుంది. రుద్ర శ్రీని ఓదారుస్తాడు. అంష్ ఆ రౌడీలను చూసి పక్కనే ఉన్న రాడ్ చేతిలోకి తీసుకుంటాడు. ఆ రౌడీలు అంష్ని చూసి వాళ్ళల్లో లీడర్ కోపంగా, ఏంట్రా రాడ్ తీసుకున్నావు, మమ్మల్ని కొట్టద్దామని అని అంటాడు. అంష్ ఏం మాట్లాడకుండా చేతులకున్న షర్ట్ మడత పెడుతూ ఉంటాడు. ఆ రౌడీలు ఒకరినొకరు చూసుకుంటూ, రే ఎవరిని వదలకుండా అందరినీ వేసేయండ్రా అని పరిగెడుతూ అంష్ మీదకి వస్తారు. శ్రీ వాళ్ళని ఎర్రబడిన కళ్ళతో చూసి కొట్టడానికి వెళ్తుంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుని ఆపుతాడు. శ్రీ రుద్రాన్ని చూస్తుంది. రుద్ర నవ్వుతూ, అంష్ వచ్చేశాడుగా టీకే, ఇంక నీకు ఎనర్జీ వేస్ట్ కాదు అని అంటాడు. శ్రీ అంష్ని చూస్తూ ఉంది. ఒక రౌడీ అంష్ని కొట్టడానికి వస్తాడు. అంష్ రాడ్ పైకెత్తి బలంగా ఆ రౌడీ గుండె మీద కొడతాడు. దెబ్బకి వాడు గాల్లో ఎగిరి కింద పడి ఉలుకు పలుకు లేకుండా అయిపోతాడు. అది చూసి మిగిలిన రౌడీలు భయపడి ముందుకు రాకుండా అక్కడే ఆగిపోతారు. అంష్ ఆ రౌడీలను చూసి చేత్తో రండి అన్నట్టు సైగ చేస్తాడు. ఆ రౌడీల లీడర్ ఈసారి ఇద్దరి వైపు చూస్తాడు. ఆ రౌడీలిద్దరూ పరిగెత్తుకుంటూ అంష్ దగ్గరికి వెళ్ళి అంష్ని కొట్టడానికి చెయ్యెత్తుతారు. అంష్ ముందుకు వంగి ఒకరిని కడుపు మీద ఇంకొకరిని గొంతు మీద రాడుతో బలంగా కొడతాడు. ఇద్దరు కింద పడి నొప్పితో గట్టిగా అరుస్తారు. అంష్ అలా కొట్టడం చూసి ఆ రౌడీలు భయపడతారు. అంష్ చెయ్యి చూపిస్తూ రండి అన్నట్టు సైగ చేస్తాడు. ఆ రౌడీ ఈసారి 5 మందిని పంపిస్తాడు. అంష్ వచ్చిన వాడిని వచ్చినట్టు ఒక్క దెబ్బకే మట్టి కరిపిస్తాడు. ఆ రౌడీ ఇంకొంతమందిని వెళ్ళమని సైగ చేసి ముందుకు తిరుగుతాడు. ఎదురుగా అంష్ ఆ రౌడీకి దగ్గరగా నిలబడి ఉంటాడు. అంత దగ్గరగా అంష్ని చూసేసరికి ఆ రౌడీ గుండె ఆగిపోయి మళ్ళీ కొట్టుకుంటుంది. రౌడీలంతా భయంతో పారిపోతారు. అంష్ వాడి గొంతు పట్టుకుని కోపంగా ఎవరు పంపించారు అని అంటాడు. ఆ రౌడీ భయంతో వణికిపోతూ నాకు తెలియదు సార్ అని అంటాడు. అంష్ ఆ రౌడీ గొంతు ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. అతనికి ఊపిరాడక కష్టంగా ఊపిరి పీల్చుకుంటూ మాటలు కూడగలుపుకొని, సార్ నాకు నిజంగా తెలియదు సార్, మాకు ఇలా చేయమని ఒక లెటర్ వచ్చింది సార్, అందులో డబ్బులు కూడా ఉన్నాయి, అంతేకాని మాకు నిజంగా ఇలా ఎవరు చేయమన్నారో తెలియదు సార్ అని దండం పెడతాడు. అంష్ అతన్ని తీక్షణంగా చూసి వదిలేస్తాడు.
అతను దగ్గుతూ ఊపిరి పీల్చుకుని అంష్కి దూరంగా వస్తాడు. అంష్ తన చేతిలో ఉన్న రాడ్ని చూస్తూ, నీకు ఎంత ధైర్యం ఉంటే నా స్నేహితుడిని చంపాలనుకుంటావు అని ఆ రౌడీ తల మీద గట్టిగా కొడతాడు. అతను కింద పడి శోకాలు పోతాడు. అంష్ రాడ్ని పక్కన పడేసి షర్ట్ మడత తీసి సరిచేస్తూ రుద్ర దగ్గరకు వస్తాడు. రుద్ర నవ్వుతూ అంష్ని గట్టిగా హాక్ చేసుకుంటాడు. అంష్ నవ్వుతూ ఎలా ఉన్నావురా అని అడుగుతాడు. రుద్ర కోపంగా అంష్ని తోసేసి, నాకు చెప్పకుండా వెళ్ళిపోయి మళ్ళీ ఇన్నాళ్ళకి నాకు కనిపించి ఎలా ఉన్నావురా అని అడుగుతున్నావేంట్రా అని అంటాడు. అంష్ నవ్వుతూ, నీకు చెప్పకుండా వెళ్ళినందుకు సారీరా, అప్పుడు నా పరిస్థితి అలాంటిది అంటాడు. రుద్ర అంష్ని దగ్గరకు తీసుకుని, నువ్వేం చేసినా ఆలోచించే చేస్తావు, ఏదో ఒక కారణం ఉంటే తప్ప ఎవరిని బాధ పెట్టవు కదా అని అంటాడు. అంష్ నవ్వుతాడు. శ్రీ వీళ్ళిద్దరిని అయోమయంగా చూస్తూ ఉంటుంది. రుద్ర శ్రీ చూపుని అర్థం చేసుకుని అంష్ భుజం మీద చెయ్యి వేసి శ్రీకి చూపిస్తూ, టీకే, వీడు నా ప్రాణ స్నేహితుడు, పేరు అంష్ మహాదేవ్. చిన్నప్పుడు వీడు నేను కలిసి చదువుకున్నాం. వీడంటే నాకు ప్రాణం, నేనంటే వీడికి ప్రాణం. ఇప్పుడు వీడు డాక్టర్, ఎక్కువ అస్సలు మాట్లాడు, ఎప్పుడు కూల్గానే ఉంటాడు. నాకు డాడ్ వంశీని, వంశీ నీ తర్వాత వీడే అని అంటాడు. శ్రీ అంష్ దగ్గరికి వెళ్ళి అంష్ని పట్టుకుని ఏడుస్తుంది. అంష్ శ్రీని అర్థం చేసుకుని శ్రీ తల నిమురుతూ, ఏం కాలేదులే శ్రీ అని అంటాడు. శ్రీ అంష్ని చూసి, మీరు లేకపోతే ఈ పాటికి ఏమై ఉండేదో, నేను ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలన్నయ్యా అని అంటుంది. అంష్ నవ్వుతూ శ్రీ కళ్ళు తుడిచి, ప్రేమగా అన్నయ్య అన్నావు, ఇంకా అంతకంటే నాకు ఏమిస్తావు శ్రీ అని అంటాడు. శ్రీ నవ్వుతూ అంష్ని పట్టుకుని thank you అన్నయ్య అంటుంది. అంష్ నవ్వుతాడు. దీపు మను అంష్ని కళ్ళార్పకుండా చూస్తూ ఉంటారు. అంష్ వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, హలో లేడీస్, నా పేరు అంష్ అని చెయ్యి చాపుతాడు. దీపు మను వెంటనే ఆ చెయ్యి పట్టుకుని తెగ ఊపుతారు. ఎంతసేపటికి వదలరు. శ్రీ వెళ్ళి అంష్ చేతిని విడిపిస్తుంది. అంష్ వాళ్ళని చూసి నవ్వుతాడు. దీపు గుండె మీద చేయి పెట్టుకుని, ఏ ఉన్నావురా బాబు, చూడగానే ఏ అమ్మాయి అయినా ఇట్టే నీకు పడిపోయేలా ఉన్నావు. ఏం వాడతావు, ఇంత తెల్లగా ఉన్నావు, అంత పొడుగ్గా ఎలా అయ్యావు, నువ్వు ఇంత అందంగా ఉండడానికి నీ సీక్రెట్ ఏంటి అని ఇంకా మాట్లాడుతూ ఉండగా శ్రీ దీపు నోరు మూసి అంష్ని చూస్తుంది. అంష్కి దీపు అడిగిన ప్రశ్నకి నవ్వొస్తుంది, కానీ ఏమీ మాట్లాడు. రుద్ర ముందుకు వచ్చి, హలో మేడమ్స్, మా వాడు ఆల్రెడీ లవ్లో ఉన్నాడు, మీరు ఎంత ట్రై చేసినా పడడు అని అంటాడు. మను సాడ్గా ఫేస్ పెట్టి, అవునా, ఎవరా అమ్మాయి అని అంటుంది. అంష్ నవ్వుతూ, నా మరదలు, నేను తనని చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను, ఇంకా చెప్పలేదు అంటాడు. దీపు అంష్ దగ్గరకు వచ్చి, నాకు గనక పెళ్లి కాకపోయి ఉంటే నువ్వు వద్దన్నా సరే నేను నిన్నే పెళ్లి చేసుకున్నదాన్ని అని అంటుంది. అంష్ నవ్వుతాడు. శ్రీ దీపు మను చేతులు పట్టుకుని ఇంకా ఆపండి అంటుంది. అంష్ రుద్రాన్ని చూస్తూ, సరేరా నేను వెళ్ళాలి, అర్జెంట్ పని మీద ఇక్కడికి వచ్చాను, వచ్చే దారిలో నువ్వు ఇలా కనిపించావు అని అంటాడు. రుద్ర నవ్వుతూ అంష్ని హక్ చేసుకుని thanks రా అంటాడు. అంష్ రుద్ర కడుపు మీద ఒకటి గుద్ది ఇట్స్ ఓకేరా అని అంటాడు. రుద్ర కడుపు పట్టుకుని నవ్వుతూ జాగ్రత్తరా అంటాడు.
అంష్ శ్రీని చూసి, జాగ్రత్త శ్రీ, ఏదైనా అవసరం వస్తే ఈ అన్న ఉన్నాడని మాత్రం మర్చిపోకు అని అంటాడు. శ్రీ నవ్వుతూ, మీకు ఈ చెల్లి ఉందని మర్చిపోకండి, ఏదైనా హెల్ప్ కావాలంటే నన్ను అడగండి అంటుంది. అంష్ నవ్వుతూ రుద్రాన్ని చూసి, మంచి సెలక్షన్ రా అని చేయి చూపిస్తాడు. రుద్ర నవ్వుతూ శ్రీని పట్టుకుంటాడు. అంష్ అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీ, రుద్ర, దీపు, మను అంశు వెళ్ళిన వైపే చూస్తూ సెండ్ ఆఫ్ ఇస్తారు. శ్రీ రుద్రాన్ని చూసి కోపంగా గుండెల మీద గుద్దుతూ, ఏంట్రా నాకు చెప్పకుండా ఎందుకొచ్చావు, నిన్ను ఇలా చూసి ఒక్క నిమిషం నా ప్రాణం పోయిందనుకున్నా తెలుసా అని ఏడుస్తూ రుద్రాన్ని హక్ చేసుకుంటుంది. రుద్ర శ్రీని పట్టుకుని, నేను ఇక్కడ ఇలా ఆపదలో ఉన్నానని మీకెలా తెలిసింది అని అంటాడు. శ్రీ, దీపు, మను ముగ్గురు రుద్ర అడిగిన ప్రశ్నకి షాక్ అయి ఒకరినొకరు చూసుకుంటారు. రుద్ర వాళ్ళని చూసి చెప్పండి అంటాడు. ముగ్గురికి ఏం చెప్పాలో అర్థం కాదు. శ్రీ వెంటనే రుద్ర చెవి పట్టుకుని కోపంగా, నాకు చెప్పకుండా ఎందుకొచ్చావు కేకే, నువ్వు ముందు ఇంటికి పద, నీ పని చెప్తా అని రుద్రాని కారులో కూర్చోబెడుతుంది. రుద్ర కాలు పట్టుకుని శ్రీని చూస్తాడు. శ్రీ రుద్రాని తిడుతూ రుద్ర కాలుకి తన పైట చింపి కట్టుకట్టి కారులో కూర్చోబడుతుంది. దీపు, మను, శ్రీ మనసులో బతికిపోయాం అనుకుని ఇంటికి బయలుదేరుతారు. రుద్ర శ్రీని పట్టుకుని శ్రీ భుజం మీద తల పెడతాడు. శ్రీ రుద్రాన్ని పట్టుకుని మనసులో, ఇప్పుడు రుద్రాకి ఏమైందని అడిగితే మావయ్యకి ఏమని సమాధానం చెప్పాలి, ఏం చెప్తే ఆయన నమ్ముతారు, దేవుడా ఇప్పుడు ఏం చేయాలి, ఆ చంద్రశేఖర్ వర్మని అస్సలు వదలను, ఈసారి గట్టిగా బుద్ధి చెప్తా అని అనుకుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.